Hi friends, welcome to Swathi Fashion Tailors. నేను ఈరోజు బ్లౌజ్ అండి, మనం టేప్ అయితే యూజ్ చేయట్లేదు. చూడండి, ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజు. మనకి సైజ్తో అయితే పని లేదు, బ్లౌజ్ అనేది సైజ్తో పని లేకుండా ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలి ఈ వీడియోలో అయితే చెప్తాను. శారీ వచ్చేసి ఇది నారాయణపేట శారీ అండి. సో ఈ ఈ శారీలో ఈ బ్లౌజ్ అయితే మనం ఇప్పుడు కటింగ్ అయితే చేసుకుందాం. కస్టమర్స్ ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఇది చూడండి, వాళ్ళు ఇచ్చిన ఆది బ్లౌజ్ అయితే ఇలా ఉంది. ఇది వచ్చి హాఫ్ హ్యాండ్స్, వాళ్ళు వచ్చేసి కొంచెం పొడవు హ్యాండ్స్ పెట్టమన్నారు. సో దాని ప్రకారం మనం బ్లౌజ్ అనేది కటింగ్ అయితే చేద్దాం. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా పర్ఫెక్ట్ షేప్ వచ్చేలాగా నీట్గా మంచి నీట్ ఫినిషింగ్తో ఏ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తానండి. బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే నేను ఏ విధంగా మెజర్ చేస్తున్నాను, ఏ విధంగా కటింగ్ అనేది చేస్తున్నానో మీకు అర్థమవుతుంది. సో శారీ అనేది ఇలా పక్కన పెట్టేసుకొని ఇదైతే లైనింగు ఎనభై పాయింట్లు లైనింగ్ బిట్ అండి ఇది. సో అమ్మాయి సన్నగానే ఉంటుంది కాబట్టి ఈ బిట్ అయితే సరిపోతుంది. దీనిలో మనం క్లాత్ అయితే చాలా తక్కువగా ఉంది, హ్యాండ్స్ వచ్చి పొడవు పెట్టమంది కాబట్టి చూడండి అడ్జస్ట్ చేసుకొని ఏ విధంగా కట్ చేసుకోవాలనేది నేను చెప్తాను. చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా, కోరంచుల ఆపోజిట్ ఉండేలాగా ఈ విధంగా నేనైతే పరుచుకున్నాను. సో ఈ విధంగా పరుచుకొని బ్లౌజ్ అనేది మనం నీట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేయాలో మీకు వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ముందు ఒక లైన్ అయితే గీసుకున్నాను, అలాగే ఖర్చు కోసం ఇంకో లైన్ గీసుకున్నాను. సో ఈ విధంగా మనమైతే గీసుకొని బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. బ్లౌజ్ అనేది మనకు ఆది బ్లౌజ్ ఇచ్చి సేమ్ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయమని అయితే చెప్పారు. సో అలా చెప్పినప్పుడు మనం చూడండి ఏ విధంగా చూడండి, నేను వెనక వీపు దగ్గర ఇలా మార్క్ చేసుకున్నాను. అలాగే ఖర్చు కోసం ఒక వేలు, బ్యాక్ డాట్ కోసం ఒక వేలు, ఖర్చు కోసం రెండు వేలు ఖర్చు అయితే వదులుకున్నాను. చూడండి, అలాగే నెక్ అయితే ఇలా పట్టుకుంటే కింద పలక దగ్గర మనకి కొంచెం ఎట్లా నొక్కి పట్టుకొని పలక షేప్లో చేసుకుంటే కరెక్ట్గా వస్తుందండి. సో ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు నెక్కు నెక్ వెడల్పు అలాగే బ్లౌజ్ పొడవు అనేది నేను మార్క్ చేసుకుంటున్నాను. షోల్డర్ దగ్గర కూడా ఖర్చుతో సహా మార్క్ చేసుకున్నాను చూడండి. అలాగే చంక దగ్గర చంక దగ్గర రెండు అయితే పెట్టుకున్నాను నేను. ఒకటి వచ్చేసి మెయిన్ స్టిచ్, అలాగే ఖర్చు కోసం రెండు గీతలు అయితే గీసుకున్నాను. మనకి మెయిన్ స్టిచ్ ఇలా వస్తుందన్నమాట. సో టోటల్గా బ్లౌజ్ అనేది ఇలా ఉంది చూడండి. మెయిన్గా నేను మార్క్ చేసుకున్న దగ్గర గీతలు అయితే గీసేసుకుంటున్నానండి. మార్క్ చేసుకున్నాం కదా మనం ముందుగానే, అక్కడ లైన్స్ అయితే కొట్టేస్తున్నాను చూడండి. ఖర్చు కోసం ఒక లైను, మెయిన్ క్లా మెయిన్ ఒకటి రెండు అయితే నేను గీసుకున్నాను. అలాగే నెక్ డీప్ కూడా ఇలా లైన్ గీసేసుకున్నాను. చంక దగ్గర కూడా మనం టూ లైన్స్ అనేవి గీసుకుంటున్నాం. ఒకటి వచ్చేసి ఖర్చు కోసం, ఇంకొకటి వచ్చి మెయిన్ స్టిచ్ అనమాట. సో ఈ విధంగా ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి మెజర్ చేసుకొని చూసుకుందాం. చూడండి, ఐదున్నర వచ్చిందండి నాకు టేప్తో చూసుకున్నా కూడా. సో అలాగే ఇక్కడ కూడా ఐదున్నర దగ్గర మార్క్ చేసుకొని ఒకసారి ఇలా గీసేసుకోవడమే కరెక్ట్గా. ఈ విధంగా మెజర్ చేసుకున్నప్పుడు చంక దగ్గర అక్కడ ఒకటిన్నర చూడండి, ఒకటిన్నర దగ్గర మార్క్ చేసుకొని చంక ఆమ్ రౌండ్ షేప్ అనేది ఇలా గీసేసుకుంటున్నాను. చూడండి, బిగినర్స్ అయితే కరువు స్కేల్ అనేది యూజ్ చేయండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేనైతే ఇలా కరువు షేప్ స్కేల్ తోటి ఇలా కరువు షేప్ ఇచ్చేసాను. ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్ అనమాట లైన్ అయితే గీసేసుకున్నాను. మనకి మెయిన్ స్టిచ్ అనేది ఇలా వస్తుంది. ఇది ఇక్కడ డాట్ అనమాట. సో ఇదే ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నెక్ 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 ఒకసారి మెజర్ చేసుకుంటే రెండున్నర ఉంది. సో కింద వచ్చేసి నేను మూడు పెట్టుకుంటున్నాను. మనకు రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది. దానికోసం నేను కింద మూడు పెట్టేసి పైన రెండున్నర దగ్గర మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ కూడా కరువు షేప్ స్కేల్ తోటి రౌండ్ అనేది పర్ఫెక్ట్గా గీసేసుకోవడమే. ఇలా కరువు షేప్ స్కేల్ యూజ్ చేయడం వల్ల బిగినర్స్కి అయితే రౌండ్ షేప్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. సో కాబట్టి మీరు కరువు షేప్ స్కేల్ అయితే ఖచ్చితంగా యూజ్ చేయండి. ఇది వచ్చేసి ఖర్చు కోసం అనమాట. ఖర్చు కోసం నేను ఇంకొక లైన్ అయితే గీస్తున్నాను. ఇప్పుడు మనం నెక్కు అలాగే సంఖ దగ్గర కూడా ఖర్చు కోసం ఇంకో పావించి లోపలికి మార్క్ చేస్తున్నాను చూడండి. మనం మెజర్ చేసుకున్నప్పుడు నెక్ అనేది మనం ముందు గీసిన గీతకు కాకుండా తర్వాత గీసిన గీతకి కరెక్ట్గా సరిపోవాలి. చూడండి ఎలా చూసుకోవాలో నేను చూపిస్తున్నాను. నెక్ అనేది ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని చూడండి, ఫస్ట్ గీసిన గీత కాకుండా రెండోసారి గీసిన గీత ఉంది కదా, మనం ఖర్చు వదిలేసి గీసిన గీత, దానికి పట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అంటే మనం కుట్టేసరికి నెక్ అనేది అక్కడికి వస్తుందన్నమాట. సో పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి, రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా ఉంది. మనం ఖర్చు వదిలేసి మార్క్ చేసుకున్న దగ్గర కటింగ్ అయితే చేసుకోవాలి. అది స్టిచ్ చేసుకున్నప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే చంక కూడా, చంక ఆమ్ రౌండ్ కూడా అలాగే చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టుకొని రౌండ్ షేప్ అనేది ఇలా పట్టుకొని చూసుకుంటే మనకి చూడండి కరెక్ట్గా ఉంది. మనం ఫస్ట్ లైన్ చూసుకోకూడదు, రెండో లైన్ దగ్గర కరెక్ట్గా చూసుకొని మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడికి ఉందన్నమాట. అలాగే ఒకసారి టేప్తో కూడా మనం మెజర్ చేసి చూసుకోవచ్చు. ఏదైనా డౌట్ ఉన్నా కూడా క్లియర్గా మీకు అర్థమైద్ది.
చూడండి, ఫ్రంట్ వైపు కాకుండా బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ వైపు ఇలా పరుచుకొని మనకి చంక ఆమ్ రౌండ్ ఎంత అనేది ఇలా మెజర్ చేసుకోవచ్చు. చూడండి, సెవెన్ అండ్ హాఫ్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్ అంటే మన చెస్ట్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఇక్కడికి వస్తుంది. సో సెవెన్ అండ్ హాఫ్కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఎయిట్ అండ్ హాఫ్. చూడండి, ఇప్పుడు నేను టేప్ తోటి ఒకసారి మెజర్ చేసుకొని చూసుకుంటున్నాను. సో మనకైతే ఈ విధంగా కరెక్ట్గా అయితే వచ్చేసింది. సో ఇక్కడికి సరిపోయింది ఫ్రెండ్స్. టోటల్గా మనం ఆది బ్లౌజ్తో ఈ విధంగా మార్క్ చేసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఖర్చుతో కూడా కరెక్ట్గా ఉంది. చంక దగ్గర కూడా నేను ఒకసారి మెజర్ చేసి చూసుకున్నాను, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇంతే ఫ్రెండ్స్, ఇంతే ఈజీగా మనం అనేది బ్లౌజ్ మెజర్మెంట్స్ అనేవి పెట్టుకోవడమే. ఇక్కడ వచ్చేసి నేను నెక్ వైపు కొంచెం ఒక పావించులోకి మార్క్ అయితే చేసుకుంటున్నాను, భుజాలు జారకుండా ఉంటాయి ఫ్రెండ్స్, అందుకోసం అని చెప్పేసి ఇలా కొంచెం లో అయితే తీసేసాను. అలాగే కింద కూడా మనకి సైడ్ జాయింట్ ముడతలు రాకుండా ఉండడం కోసం కొంచెం అక్కడ కూడా తీయాలి. సో ముందు వచ్చేసి బ్యాక్ డాట్ కోసం నేను ఇక్కడ మార్క్ చేసుకొని ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్ పొడవు అయితే పెట్టుకొని బ్యాక్ డాట్ అయితే మార్క్ చేసుకున్నాను. సో ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ కుట్టు వైపు ఉంది కదా, మన డాట్ దగ్గర నుంచి పైకి ఒక పావు ఇంచ్ ఇట్లా మార్క్ చేసుకుంటున్నాను. సో ఇలా మార్క్ చేసుకొని కొంచెం లో తీయడం వల్ల మనకి చంకలో ముడతలు అనేవి రావండి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా నీట్ ఫినిషింగ్ వస్తుంది ఫ్రెండ్స్. సో ఇంతే మనకి బ్యాక్ పార్ట్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోయింది. బిగినర్స్ అయితే కొత్తగా బ్లౌ మనకి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మర్చిపోరు, చాలా ఈజీగా నేర్చుకుంటారు. ఇది చాలా సింపుల్ మెథడ్ అనమాట. సో ఈ మెథడ్లో మీరు ఫాలో అయ్యి ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా ఈజీగా కటింగ్ చేసుకోగలుగుతారు, మీ బ్లౌజెస్ మీరు స్టిచ్ చేసుకోగలుగుతారు. చూడండి, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మనకి కరెక్ట్గా ఈ విధంగా మెజర్ చేసుకొని మనమైతే కటింగ్ చేసుకున్నాం అనుకో, చాలా నీట్ ఫినిషింగ్తో బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చాలా నీట్గా వస్తుంది. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో అయితే సబ్ చాలామందికి యూజ్ అవుతుంది. చూడండి, ఇంకా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి అవసరం అవుతుంది, అలాంటి వాళ్ళకి నా వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో మీకు అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఏమైనా అర్థం కాకపోతే కొంచెం వీడియో స్పీడ్ ఏమన్నా అయితే నాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో బ్యాక్ పార్ట్ అనేది మనకి ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ హ్యాండ్స్ ఎట్లా నేను ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలాగా చూడండి, ఇలా మడుచుకొని హ్యాండ్ అనేది పెట్టుకుంటున్నాను. చూడండి, ఆ అమ్మాయి ఇలా చెప్పింది, ఒక బెత్తి పొడవు పెట్టక్క అని, జస్ట్ ఒక బెత్తి చాలు అంటే ఒక త్రీ ఇంచెస్ అనింది. సో నేను టేప్ అయితే యూజ్ చేయట్లేదు, ఒక బెత్తి అన్నది కదా అని చెప్పి పొడవు అయితే ఇలా పెట్టుకుంటున్నాను. టోటల్గా పెట్టుకున్న తర్వాత టేప్తో ఒకసారి మెజర్ చేసుకుంటాను ఎంత వచ్చింది అనేది. సో ఈ విధంగా నేను చంక దగ్గర మార్క్ చేసుకుంటున్నాను చూడండి. బ్లౌజ్ హ్యాండ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది నేను చేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి ఇలా అనమాట. ఇది ఖర్చు కోసం, ఇది మెయిన్ స్టిచ్. సో ఇలా వేసుకున్నాను. ఇక్కడ నుంచి నేరుగా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే నేను స్ట్రైట్గా గీసుకొని తర్వాత కరువు షేప్ అయితే ఇచ్చేస్తున్నాను, హ్యాండ్ కరువు షేప్ అయితే. సో ఇలాగ వచ్చేస్తుంది, హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. సో దీన్ని మళ్ళీ ఇంకోసారి నేను లైన్స్ అయితే గీసి పర్ఫెక్ట్గా మనకి లో ఎంత వచ్చింది, చంకలో అనేది మనం హ్యాండ్లో తీసుకుంటాం కదా, హ్యాండ్లో ఎంత వచ్చిందని చూసుకోవడం కోసం నేను లైన్స్ అయితే కొట్టుకున్నాను, పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అనేది. సో ఈ సైజ్ బ్లౌజ్కి మూడు చూ మూడు తీసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్లో వచ్చేసి మూడు తీసుకుంటే సరిపోతుంది. ఇది చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి సరిపోతుంది. థర్టీ ఫోర్ సైజ్ అండి ఈ బ్లౌజు. సో ఆ విధంగా అనమాట. ఈ బ్లౌజు హ్యాండ్ పొడవు పెట్టుకున్నారు కదా, అందుకని చెప్పేసి ఇంకొంచెం పొడవు అయితే పెంచుకున్నాను నేను. సో టోటల్గా అలా పెంచుకున్నప్పుడు కింద కూడా ఒక పావు ఇంచ్ అయితే పెంచి లైన్ అయితే గీసుకుంటున్నాను. సో ఇట్లా హ్యాండ్ కరువు షేప్ అనేది నీట్గా ఇచ్చేసుకొని టోటల్ బ్లౌజ్ పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకున్నాను. తొమ్మిదిన్నర అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను ఖర్చుతో కూడా. అమ్మాయి మరీ పొడవు హ్యాండ్స్ వద్దు, అలాగని పొట్టి వద్దు, కొంచెం పైకి అయితే స్టిచ్ చేయమని చెప్పింది. అందుకని చెప్పేసి తొమ్మిదిన్నర అయితే నేను తీసుకున్నాను, సరిపోతుంది పర్ఫెక్ట్గా. సో ఈ విధంగా హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా డాట్స్ అయితే పర్ఫెక్ట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల స్టిచ్ చేసేటప్పుడు మనకు ఐడెంటిఫికేషన్ అనేది చాలా ఈజీ అవుతుంది, త్వరగా స్టిచ్ చేసుకోగలుగుతాము. సో ఇదనమాట హ్యాండ్ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్లో తీయాలి. హ్యాండ్ లోతు అనేది ఎలా తీయాలో చూపిస్తున్నాను మీకు చూడండి. పైన వచ్చేసి ఒక వన్ ఇంచు, కింద ఒక వన్ ఇంచ్ అయితే వదిలేసి ఒక పా హాఫ్ ఇంచ్ వచ్చి ఇట్లా కరువు షేప్ అనేది నేను ఇచ్చేస్తున్నాను. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్ అనేది సరిపోతుంది. సో ఇలాగ కరువు షేప్ అనేది నేను ఇచ్చేసాను. హ్యాండ్లో అనేది సారీ ఫ్రెండ్స్ హ్యాండ్లో అనేది తీసేసాను. చాలా ఈజీగా నీట్గా మనకు బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోతుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా మనం కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం మన క్లాత్ అనేది ఈ విధంగా పరుచుకొని, ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాబట్టి క్లాత్ క్రాస్ ఉండేలాగా చూసుకొని ఇలా పరుచుకోవాలి.
అలాగే బ్యాక్ పార్ట్ వచ్చేసి చూడండి క్రాసు ఇలా చూసుకొని ఇలా చూసుకొని మనం క్రాస్ అనేది పెట్టుకోవాలి. సో ఇటు క్రాస్ అనేది చాలా బాగా నీట్గా ఉంది. సో అందుకని చెప్పి నేను ఇలా పరుచుకున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది పైన ఇలా పెట్టేసి చుట్టూ మార్కింగ్ అనేది అవుట్లైన్ అనేది గీసేసుకుంటున్నాను. సో మనం ఇట్లా అవుట్లైన్ అనేది గీసేసుకుని నీట్గా తీసేసి ఇప్పుడు ఫ్రంట్ వైపు మార్కింగ్స్ అనేవి మనం పెట్టుకోవాలి. సో ముందుగా వచ్చి నేను వచ్చేసి నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూడండి, నెక్ ఫస్ట్ మనం ఆది బ్లౌజ్లో నెక్ అయితే ఉక్సుల వైపు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఉక్సుల వైపు తీసుకొని చూడండి ఇలా పై దగ్గర నుంచి అంటే ఖర్చుతో కూడా ఖర్చు కొంచెం వదిలేసాను అనమాట. పైన ఒక గీత గీసుకొని అక్కడి నుంచి పట్టుకుంటే కరెక్ట్గా మనకు నెక్ అనేది చూడండి సరిపోయింది. చాలా కరెక్ట్గా మనం ముందే గీసుకున్నాం కదా, ఆ లైన్ అయితే సరిపోయింది. సో ఇదనమాట. అలాగే ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగు ఉక్సుల దగ్గరికి నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఉక్సులు కాజా కోసం. సో ఇది నేను ఎప్పుడైనా ఇలాగే తీసుకుంటాను, కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ డాట్ అనమాట. ఫ్రంట్ వైపు వచ్చేసి మెయిన్ డాట్ ఏ విధంగా వేసుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. పైనుంచి మనకి ఖర్చు వదిలేసి ఇట్లా షేప్ దగ్గర కింద మెయిన్ డాట్ అనేది ఇలా పట్టుకుంటే కరెక్ట్గా దాని పొడవు అనేది మనకి తెలిసిపోతుంది. సో అక్కడికి నేను మార్క్ చేసుకున్నాను. పొడవు దగ్గరికి కరెక్ట్గా మార్క్ చేసుకొని స్కేల్తో ఒక లైన్ అయితే గీసేసుకుంటున్నాను. సో ఈ విధంగా స్కేల్తో లైన్ గీసుకున్నాక ఇప్పుడు మెయిన్ డాట్కి ఎలా మనం మార్క్ చేసుకోవాలనేది చూద్దాం ఫ్రెండ్స్. మనకి చూడండి ఫ్రంట్ వైపు మనం బ్యాక్ వైపు నెక్ వచ్చేసి రెండున్నర తీసుకున్నాం కదా, అదే రెండున్నర కింద రెండున్నర దగ్గర మన డాట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఉక్సుల దగ్గర నుంచి రెండున్నర. చూడండి స్కేల్ ఇలా స్ట్రైట్గా పెట్టేస్తే కరెక్ట్గా మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడికనమాట మనకి డాట్ అనేది ఇక్కడికి స్టార్ట్ అవుతుంది ఉక్సుల దగ్గర నుంచి. ఒకసారి టేప్తో కూడా మనం చూసుకుందాం చూడండి. అలాగే డాటు ఎంత వెడల్పులో ఉందో చూసుకొని మార్క్ చేసుకున్నాను. అటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు డాట్ అయితే వెడల్పు అయితే ఉంది. సో ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర నుంచి డాట్ కాడికి వచ్చేసి రెండున్నర ఉంది, కరెక్ట్గా సరిపోయింది. మనకు నెక్ రెండున్నర ఉంది, అలాగే ఉక్సుల దగ్గర నుంచి మెయిన్ డాట్ దగ్గరికి రెండున్నర ఉంది. ఏ బ్లౌజ్ కానీ ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్. డాట్ అనేది ఫ్రంట్ డాట్ అనేది మెయిన్ డాట్ ఇలా తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి కుట్టి చూడండి, కరెక్ట్గా వస్తుంది ఈ విధంగా కటింగ్ అయితే చేసుకుంటే.
మన నెక్ అయితే ఎంత ఉందో అంతే విధంగా ఉక్సుల దగ్గర నుంచి తీసుకోవాలి. రెండున్నర ఉంటే రెండున్నర, రెండు బావు ఉంటే రెండు బావు, అలా ఎంత ఉంటే అంత తీసుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు చంక వైపు కూడా నేను మార్క్ చేసుకుంటున్నాను. సో ఆ విధంగా మార్క్ చేసుకొని ఇట్లా నీట్గా ఫ్రంట్ వైపు అనేది నేను షేప్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి హ్యా చంకలో అనమాట ఒక పావించి లో అయితే తీసేస్తున్నాను ఇలా చూడండి. సో ఇదనమాట. ఈ విధంగా మనకు ఫ్రంట్ పార్ట్ అయితే నీట్గా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా మనం ఫ్రంట్ వైపు మార్పులు అనేవి చేసుకుంటే ఫ్రంట్ వైపు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఫస్ట్ వచ్చి నెక్కు, రెండోది ఉక్సులు, మూడోది వచ్చి మెయిన్ డాటు, అలాగే నాలుగోది వచ్చి సైడ్ కుట్టు అనమాట. అలాగే ఐదోది వచ్చేసి చంకలో. సో ఈ నా ఐదు మార్పులు అనేవి మనం బ్లౌజ్లో చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఫ్రంట్ వైపు పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. సో ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు నీట్గా కటింగ్ అయితే చేసుకోగలుగుతారు. చూడండి, మీ మీతో పాటు కస్టమర్స్ కూడా మీరు భయం లేకుండా స్టిచ్ చేయగలుగుతారు కటింగ్ చేసి. కొత్త వాళ్ళైతే ఈ వీడియోని ఈజీగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా నీట్గా ఈజీగా కటింగ్ చేసుకునే పద్ధతి అయితే నేనైతే చెప్తున్నాను. చాలా సింపుల్ వే, టేప్తో మనకైతే పని లేదు. ఆది బ్లౌజ్ తోటి చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా కటింగ్ చేసుకొని మనం అన్ని డాట్స్ అనేవి ఇలా ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా అయిపోతుంది. ఆ డాట్స్ దగ్గర మనం కరెక్ట్గా స్టిచ్చెస్ అనేవి వేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అనేది కూడా ఫాస్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇలాగ ఫ్రంట్ వైపు మనకి రెడీ అయిపోయింది. సో టోటల్గా మనకి బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ కూడా కొంచెం చూడండి ఇక్కడ కూడా కొంచెం ఒక హాఫ్ ఇంచి లోగా అయితే తీస్తున్నాను. నెక్ వైపు ఇలా తీయడం వల్ల భుజాలు అనేవి జారకుండా ఉంటాయి. సో అందుకనమాట ఈ విధంగా మీరు కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ ఇలా పరుచుకున్నాను కదా, అలాగే ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ రెండు ఒకదాని మీద ఒకటి ఇలా పరుచుకున్నప్పుడు మనకి షేప్ బెల్ట్ అనేది ఎంత పడుతుంది అనేది కరెక్ట్గా అర్థమవుతుందండి. సో దానికోసం నేను ఇలాగైతే పరుచుకొని ఇప్పుడు మనకి ఎంత షేప్ బెల్ట్ పడుతుందో చూసుకొని మెజర్ చేసుకొని కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది తీసుకుంటే మనకి సైడ్ జాయింట్లు వేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కువ తక్కువలు అనేవి అస్సలు రావు. సో అందుకని చెప్పి నేను టేప్తో ఇలా మెజర్ చేసుకుంటున్నాను. టోటల్గా ఇలా మెజర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, బిగినర్స్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను ఏ విధంగా మెజర్ చేస్తున్నాను, ఏ విధంగా కటింగ్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది.
సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఎంతో సపోర్టింగ్ ఉంటుంది, నేను మరిన్ని వీడియోలు చేయడానికి నాకు యూజ్ అవుతుంది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి. చూడండి, మనం ఏ విధంగా మెజర్ చేసుకున్న ఆ విధంగా షేప్ బెల్ట్ అనేది నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఖచ్చితంగా లైనింగ్ బ్లౌజ్కి రెండు షేప్ బెల్ట్లు అనేవి కావాలి. కొంచెం తిక్కుగా అనేది మనం స్టిచ్ చేసుకోవడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలుస్తుంది. సో దానికోసం అని చెప్పేసి షేప్ బెల్ట్ అనేది నేను రెండు అయితే తీసేసుకుంటున్నాను. సో ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, ఇది Narayanpet sari. So main fabric ఇలా ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ అనేవి నేను కటింగ్ చేస్తున్నాను. చూడండి, హ్యాండ్స్ అనేవి ఇలా కటింగ్ చేస్తున్నాను. ఇంతే. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ అయితే మనకి జాయింట్ అయితే పడుతుంది. సో ఆ జాయింట్ పీస్ అయితే నేను ఇలా కట్ చేసుకున్నాను. సో ఇదనమాట. ఇలా కుట్టేటప్పుడు మీకు ఏ విధంగా నేను నేను చూపిస్తాను. ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. సో దానికోసం నేనైతే ఇట్లా పరుచుకొని బ్యాక్ పార్ట్ కూడా మా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ ఉంది కదా, అదైతే చూసుకొని పర్ఫెక్ట్గా కట్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేసి మీ బ్లౌజ్ అనేది మీరు స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. మీరు బయట కస్టమర్స్ కూడా కుట్టిస్తే చాలా నీట్గా అయితే వస్తుంది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో కుదురుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకేమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. సో ఇంతే, టోటల్గా మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా రెడీ అయిపోయింది చూడండి. సో బ్యాక్ పార్ట్ ఇది. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. మిగిలిన క్లాత్ కూడా ఇలా పరుచుకొని ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా తీ క్రాస్ పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ అనేది మన క్రాస్ ఉంటుంది. సో క్రాస్ అనేది ఈ విధంగా పరుచుకొని ఆ పీస్ అనేది క్రాస్గా ఇలా పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ కూడా మనం కటింగ్ చేసేసుకుందాం. సో ఈ విధంగా మనకి బ్లౌజ్ అని కటింగ్ అనేది చాలా ఈజీగా సింపుల్గా అందరికీ అర్థమయ్యేలా నేనైతే చెప్పడానికి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక స్పీడ్ అయితే చెప్పండి, ఖచ్చితంగా ఈసారి ఇంకా మీకు అర్థమయ్యేలా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను.
సో ఇది ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ కటింగ్ చేసుకుందాం. ఈ గ్యాప్లో మనకు షేప్ బెల్ట్ అనేది రెండు వచ్చేస్తాయి. సో రెండు షేప్ బెల్ట్స్ అనేవి మనకి ఇలా వచ్చాయన్నమాట. సో టోటల్గా బ్లౌజ్ కటింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఉంది కదా. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బిగినర్స్ అయితే ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే నేను ఏ విధంగా మార్క్ చేస్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. సో ఈ టైప్ మెథడ్లో మీరు అయితే బ్లౌజ్ కటింగ్ చేస్తే టేప్తో పని లేకుండా చాలా ఈజీగా మన బ్లౌజ్ కటింగ్ అనేది చేసాము. సో ఈ మెథడ్ని ఎవరైనా ఫాలో అవ్వచ్చు, ఈజీగా మీకు అర్థమవుతుంది. Thank you friends, thank you for watching.